Welcome to Bhaavath media news. Medchal జిల్లా కీసర బాలికల పాఠశాలను తనిఖీ చేసిన ఐ ఏ ఎస్ అధికారి మకరంద ఐ ఏ ఎస్ మకరందకు ఘనస్వాగతం పలికిన విద్యార్థులు. అనంతరం ఐ ఏ ఎస్ మకరంద పాఠశాల గదులు, వంటశాల దామోత్రి పరిశీలించారు. వంటశాల తనిఖీల్లో భాగంగా వంటగదిలో ఈగలు వస్తున్నాయి, ఇంకా ఈగలు రాకుండా ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపాల్కి సూచించారు. అనంతరం జ్యోతిరావు పూలేకు పూలమాలలు వేసి జ్యోతి వెలిగించారు. రాష్ట్ర ప్రభుత్వం గురుకుల విద్యాలయాల్లో డైట్ మరియు కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన కార్యక్రమాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డైట్ కార్యక్రమాన్ని తన చేతుల మీదుగా కీసరలో ప్రారంభించడం ఆనందదాయకమని, గురుకులాలలో పౌష్టిక ఆహారాలను అందించడంతో పాటు విద్యార్థిని విద్యార్థులకు ఆరోగ్యకరంగా ఉంటారని ఆయన అన్నారు.
I would like to
మండితకరా yeah శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిః దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిషే.
instrumental in shaping our students' future. Now, I would like to invite our beloved Principal Madam to join us on the stage, who has been guiding light and the source of inspiration to our school community.
Standards.
ఇక్కడ మనం బాగాలేకపోతే మళ్ళీ రిటర్న్ చేయాలి సార్.
హ్మ్.
ఇంకోసారి బాగాలేని ఇస్తారు, మళ్ళీ రిటర్న్ చేయాలి.
ఓకే.
టెండర్లో
ఇంకా ఏమైనా కొంచెం స్నాక్స్ ఇవన్నీ. ఇది ప్రీవియస్ అంటే ఇంకా లాస్ట్ మంత్ మిగిలింది అనమాట.
హ్మ్.
ఇది మేము వస్తే ఇవి యూస్ చేసుకొని అట్లా ప్రిపేర్
ఎస్. అది క్లారిటీ ఉండాలి మేడం. ఫస్ట్ ఏది ఫస్ట్ వచ్చిందో అది ఫస్ట్ వెళ్ళాలి.
అది క్లారిటీ ఉంటుంది. అట్లా చెక్ చేసుకుంటాం సార్.
ఆ? హ్మ్.
అందులో మాకు డేట్ ఏవైతే ఉంటే ఎక్స్పైరీ డేట్ ఇవన్నీ పెట్టుకుంటాం అనమాట. దాన్ని బట్టి చూసుకోవడానికి ఇవన్నీ
ఓకే. ఓకే. ఇంకోటి బుక్ ఎక్కడ ఎక్కడ
అన్న లెవెన్ కంటే
ఎప్పుడు వచ్చాయి ఇవి?
టూ డేస్ సార్. ఇది ఈ రోజు వచ్చేసారు, నిన్న నిన్న ఈవినింగ్ వచ్చారు.
హ్మ్. ఎలా తెలుస్తది ఇది? లైక్ ఇది ఈ రోజే వచ్చింది అని.
అయిపోయింది సార్, అయిపోతుంది, వచ్చినా వచ్చినట్టు అయిపోతుంది సార్.
అయిపోతుంది
హ్మ్. ఓకే.
అంటే
డైలీ బేసిస్ వచ్చేసి రైట్
డ్యామేజ్ వాటర్లో వేస్తూ ఉంటారు కదా బాయిల్ చేయడానికి, సో అవి వైట్ వాల్యూ అయినా సార్.
మీరు శాంపుల్‌గా చెక్ చేయాలి.
అది మేము ఉంటాం సార్, నేను ఉంటాను, నేను దగ్గర ఉంటాను, నేను దగ్గర ఉంటాను.
చేస్తున్నారా? మీరు చెక్ చేయాల్సిందే. ఆ!
హెచ్ఎస్ మ్యామ్స్ ఇద్దరు ఉంటారు, వాళ్ళు తీసేస్తూ ఉంటారు.
ఎక్కడ డౌట్ వచ్చినా కూడా ఎప్పుడైనా ఐడె ఐడెంటిఫై అయ్యాయా? లేకపోతే ఇలా వచ్చాయా?
అంటే ఒకసారి అంటే ప్రీవియస్ వీక్లో ఒక వన్ డే ఒక మేలు అట్లా వస్తే మేము రిటర్న్ పంపించేసాం సార్.
All all okay.
వాళ్ళు మళ్ళీ కూడా ఇచ్చేసాము.
Okay. Okay. మీరు ఎక్కడ నోట్ చేసుకున్నా ఇట్లా మేము పెట్టుకున్నామని you have to make a record.
అంటే మేము Photo ఒకటి తీసి పెట్టుకుంటాం సార్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి మనం పంపిస్తాం ఇలా వచ్చి
హ్మ్.
అందరికీ నమస్కారం. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు డైట్ ఛార్జీలు నలభై శాతం, అలానే కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతం పెంచడంతో పాటు ఈ డైట్ ఎలా ఉండాలి, ఎలా ఉండబోతుంది అనేది ఒక standard operating procedure plus standardized diet with all the మన ఫుడ్ సర్వింగ్ కావచ్చు, ఫుడ్ ప్రిపరేషన్ కావచ్చు, storage facility and kitchen management ఇవన్నీ కూడా ప్రాపర్గా ట్రైన్ చేయిస్తూ ఎవరైతే ఏజెన్సీస్ ఉన్నారో చేసుకొని ఇక ముందు అంటే ఇచ్చిన డైట్ని వీళ్ళ న్యూట్రిషన్ లెవెల్స్ వాళ్ళ ఎడ్యుకేషన్ లెవెల్స్ని ఇంపాక్ట్ చేసే విధంగా ఉండేటట్టుగా గవర్నమెంట్ అంటే ప్రభుత్వము ఉద్దేశిస్తుంది.
పిల్లలు మీరంతా కామ్గా ఉండండి, వెనకాల ప్రెస్ మీట్ అవుతుంది. ఒక్క ఫైవ్ మినిట్స్, ఎంతసేపు ఎట్లన్నా అట్లా కూర్చో. మన సౌండ్ అంతా మీడియాకు వినిపిస్తుంది, టీవీ లైవ్ వస్తుంది.
ఈ సందేశాన్ని చేర్చాలనే తపనతో అందరూ ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్స్ ఈరోజు హానరబుల్ సీఎం గారు ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. పిల్లలు కూడా అదే ఉత్సాహంతో అదే స్పిరిట్తో ఉండడం చాలా ఆనందంగా ఉంది, ఎస్పెషల్లీ బాలానగర్ మహాత్మా జ్యోతిబా ఫులే ఇన్స్టిట్యూషన్లో. So I'm very very thankful for this opportunity. ఇలాంటి స్పిరిట్ని కొనసాగిస్తూ మంచి ఎనర్జీ లెవెల్స్ని మెయింటైన్ చేస్తూ రిజల్ట్స్ని తీసుకొస్తారని భావిస్తున్నాను. Thank
sir, ఇక్కడ చుట్టుపక్కల దీనికి సరౌండింగ్ ఎలాంటి కంచె లేదు, ఫెన్సింగ్ లేదు. అందులో గర్ల్స్ హాస్టల్ కదా, దీని మీద మనం దృష్టి ప్రభుత్వ దృష్టి తీసుకెళ్లే అవకాశం ఉంది సార్?
you. ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అంటే నాలుగైదు రకాలుగా ఇన్స్పెక్షన్స్ చేశాను, చేయడం జరుగుతుంది. ఒకటి మన సెక్యూరిటీ ఆస్పెక్ట్స్, తర్వాత వాటర్ ఆస్పెక్ట్, తర్వాత food related kitchen aspect, dormitory and different different toilets కూడా చూడడం జరిగింది. సో ఇవన్నిటిని చూసిన తర్వాత ఇంటర్నల్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో their standards are good, decent. ఒక టూ త్రీ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళు రెక్టిఫై చేస్తామని చెప్పడం జరిగింది in terms of storage of the provisions అవన్నీ. రిమైనింగ్ ఏదైతే సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ ఉన్నాయో ఈ ఏరియా ఏదైతే ఉందో చాలా పెద్దది. The owner is also owner, అంత ఏరియా కూడా ఓనర్ దగ్గరే ఉంది అని చెప్పడం జరిగింది. I'm going to talk to the owner. ఓనర్తో మాట్లాడి వారు కూడా ఒక ప్లాన్లో ఉన్నారని ప్రిన్సిపల్ చెప్పడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ గేట్ నిర్మించాలని అనుకుంటున్నారు ఒక సైడ్ అని, అదే ఇంకో సైడ్ ఏం చేస్తారు అనేది ఒకసారి డిస్కస్ చేసి అది ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరుగుతుంది.